హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మనం రోజుకొక మంచి మాట ద్వారా ఎన్నో విషయాల్ని చర్చించుకోవడం జరిగింది. అయితే ఈరోజు మరి ఒక సరికొత్త కోణం ద్వారా ఈ మంచి మాటని ప్రారంభించుకుందాం. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఒకే ఒక్కటి, అది ఆనందం, ఆనందం, ఆనందం. మరి ఈ ఆనందం మనం సొంతం చేసుకోవటం ఎలా అనే విషయాల మీద ఈ రోజు నుంచి రోజుకొక మంచి మాటగా చెప్పుకోవటానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ మనం చెప్పుకోబోయేటువంటి జ్ఞానాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తేజ్ గురు సరశ్రీ తేజ్ పార్క్ గారి సత్యబోధన ద్వారానే మనం తెలుసుకుంటాం ఈరోజు. సరశ్రీ గారి ఆధ్యాత్మిక అన్వేషణ బాల్యంలోనే మొదలైంది. ఆయన ఎన్నో రకాలటువంటి ధ్యానాభ్యాసాలను కూడా సాధన చేశారు. విభిన్న మార్గాలను అనుసరించే అనేక మంది సద్గురువుల యొక్క బోధనలు కూడా అధ్యయనం చేశారు. సత్యం కోసం జరిపే అన్వేషణలో ఆయన తన ఉపాధ్యాయ వృత్తికే రాజీనామా కూడా చేశారు. చాలా కాలం పాటు పరిశీలన చేశాక సత్యం వైపు నడిచే అన్ని మార్గాల్లోనూ ఉండే కనపడినటువంటి ఆ లంక, ఆ అర్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. అదే జ్ఞానమని కూడా తెలుసుకున్నారు. సత్యం వైపు నడిపే అన్ని మార్గాలను విభిన్నంగా ప్రారంభమవుతుంటాయి, కానీ అంతమయ్యేది మాత్రం అభిన్నంగానే, అంటే జ్ఞానంతోనే ముగుస్తుంటాయి. అవగతం చేసుకోవటమే ముఖ్యం ఇక్కడ. ఈ అవగాహన పరిపూర్ణమైనది. ఈ అవగాహన విన్నా చాలు, అది అంతా సత్యమని చెప్పి తెలుసుకుంటారని చెప్పి అంటారు సరశ్రీ గారు. మరి ఆధ్యాత్మికత అంటే దేని నుండైనా పారిపోవటం కానీ మరొక దాన్ని ఆశ్రయించటం అని కానే కాదు. మన నిజమైన అస్తిత్వంతో మనలోని అంతర్గత శక్తిని తెలుసుకోవటమే నిజమైనది ఆధ్యాత్మికత. తలెత్తినటువంటి సమస్యను ఎదుర్కోవటానికి మనల్ని మనం సన్నద్ధం చేసుకోవాలి. ఇంకా ఇంకా మరి ఎన్నో అదృష్ట దురదృష్ట వశా దురదృష్టాలు కూడా తెలుసుకోవటానికి ఆధ్యాత్మికత ఒక పర్యాపాయుధాలుగా వాడుతూ ఉంటారు. మన జీవనంతో మనం తృప్తి చెంది సంతోషంగా ఉండొచ్చు. మనకింకా కావాల్సింది ఏమీ లేదన్న సంతృప్తి కూడా కలగచ్చు. కానీ తర్వాత ఒక ఉన్నత స్థాయి ఆనందాన్ని కూడా అనుభవించినప్పుడు మనకు నిజంగా ఆ స్థితి అర్థమవుతుంది. అలాగే మనం దుఃఖంగా అసంతృప్తిగా ఉన్నప్పుడు, జీవనం ఇంతకంటే ఇంకా భయంకరంగా ఉంటుందిలే అనుకున్నప్పుడు అది ఎంతో ఘోరంగా అనిపిస్తుంది. మన నిత్య జీవితంలో జరిగే అనేక అనేక సంఘటనలకు ఆధ్యాత్మికత ఒక సందర్భాన్ని ఏర్పరుస్తుంది. జీవితపు అనంత కోణాలతో వ్యవహరించడానికి ఇది ఎంతో శక్తిని కూడా ఇస్తుంది.
జీవనం గురించి, జీవితం గురించి మన అజ్ఞాన తిమిరాన్ని తొలగించుకుంటూ నిజమైన సత్యాన్ని గ్రహించనంత వరకు మిథ్యాభ్రమంలోనే విశ్వసిస్తూ ఉంటాం. అస్తిత్వ సందిగ్ధతలో కొట్టుమిట్టాడుతూనే ఉంటాం. జీవిత సత్యం ఒక సజీవ జీవన కళలా ఉంటుంది. ఈ సత్యం మన ఆధ్యాత్మిక యత్నాల్లో మనల్ని ముందుకు తీసుకుపోయటమే కాదు, మనలో ఒక చైతన్య స్పృహను కూడా పెంచుతుంది. మనం ఎలా మేలుకోవాలో, మనలోని మహత్తును ఎలా తెలుసుకోవాలో సరశ్రీ గారు మనకు ఎంతో వివరణగా విపులంగా చెప్తారు. ఇక్కడ సత్యం వైపు నడిపించే మార్గాలు వేరువేరుగా మొదలు కావచ్చు, కానీ వాటి ముగింపు మాత్రం ఒకే విధంగా జరుగుతుందంటారు. అదే జ్ఞానంతో. అర్థం చేసుకోవటమే, తెలుసుకోవటమే సర్వస్వం. ఈ జ్ఞానం చెప్పినట్లు వింటే చాలు. మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపి స్థాపితమైనటువంటి ఈ తేజ్ జ్ఞాన్ ఫౌండేషన్కు మరి మన భారతదేశంలో అనేక కేంద్రాలు కూడా ఉన్నాయి. వివిధ దేశాల్లో కూడా ఈ ఫౌండేషన్ అనేక కార్యక్రమాలు కూడా మరి ప్రస్తుతం నడుపుతూనే ఉంటుంది. ఈ మంచి మాటలో సాధకుడు సరశ్రీ గారు సాధకుడు సాధకుడు అడిగే ప్రశ్నలకు సరశ్రీ గారు చెప్పేటువంటి సమాధానాలను మనకు అర్థమయ్యే రీతిలో చెప్పుకుందాం. ఇది మరి ఇంగ్లీష్ బుక్ నుంచి తెలుగు అనువాదం కనుక కొన్ని పదాలు వింతగాను అయోమయంగాను అర్థం కాని స్థితిలో కూడా ఉండొచ్చు. సాధ్యమైనంత వరకు మనందరికీ అర్థమయ్యే రీతిలోనే మరి చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడ ప్రశ్న జవాబుగా ఈ సత్యాన్ని తెలుసుకోవటానికే మరి ఈ మంచి మాటలో ఉపయోగించుకుందాం. అసలు మనిషిలో ప్రశ్నలు ఎందుకు తలెత్తుతాయి, మనిషిలో ప్రశ్నలు ఎందుకు వస్తాయి అనుకున్నప్పుడు ఇదే గనక మనకి ప్రశ్న అయితే దానికి సమాధానం కూడా ఉంటుంది. అసలు మనిషిలో ప్రశ్నలు ఎందుకు ఉదయించకూడదని కూడా సమాధానం వస్తుంది. అసలు ప్రశ్నించకపోతే ఏమవుతుంది, ప్రశ్నలు తలెత్తితే ఏమవుతుంది? సరైనటువంటి సమాధానాలు అడిగి తెలుసుకోవాలనే ఆసక్తిని ప్రోత్సహిస్తుంటాయి ఈ ప్రశ్నలు. ఈ ప్రశ్నల ద్వారా అజ్ఞానాన్ని కూడా దూరం చేస్తుంటాయి. ఓ చిన్న ఉదాహరణ ద్వారా ఇక్కడ మనం ఈ దీన్ని అర్థం చేసుకుందాం. ఉదాహరణకు ఓ చిత్రకారుడు ఉన్నాడు అనుకోండి. మరి ఆయన గీసేటువంటి ప్రతి బొమ్మకి ప్రాణం పోస్తాడు. అతడిది అద్భుతమైనటువంటి కుంచె. ఆయన రోజు చెట్లు, పొదలు, గడ్డి, బావి, ఇల్లు, ఓ దిష్టి బొమ్మ, కొందరు మరుగుజ్జులతో కూడినటువంటి ఒక చక్కటి ప్రకృతి దృశ్యాన్ని చిత్రిస్తున్నాడు. తన సృష్టికి ప్రతిధ్వని కలిగించేందుకే అతడు చెట్ల మీద, కొండల మీద, రాళ్ల మీద, బావి గోడల మీద, ఇంకా దిష్టి బొమ్మ పైన రకరకాల మరి ఆ చిహ్నాలను కూడా చిత్రిస్తున్నాడు. అవన్నీ కూడా ఏదో ఒక సూక్ష్మమైన సందేశాన్ని అందిస్తూనే ఉన్నాయి. అదే సమయంలో అతడు తనను అద్భుత కుంచెను ఉపయోగించే మరో కుంచెను కూడా సృష్టించాడు.
ఈ క్రొత్త కుంచెకు గీసినటువంటి బొమ్మలకు ప్రాణం పోయగలిగేటువంటి శక్తి కూడా ఉంది. ఈ కుంచె కూడా అతను మొదట గీసిన చిత్రంలోనే ఉంది, చిత్రంలాగానే ఉంది. కానీ ఎవరూ దాని స్థానాన్ని కనుక్కోలేనంతగా దాగి ఉంది. అందులో ఒక అద్భుతమైన కుంచెను ఉపయోగించి మరో అద్భుతమైన కుంచెను తయారు చేయటం, ఈ రెండు కుంచెలకు తాము గీసిన బొమ్మలకు సజీవత్వం కల్పించే శక్తి ఉండటం అద్భుతం కాదంటారా? ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని మరొక అద్భుత దీపాన్ని అడగటం లాంటిదే కదా. చిత్రంలోని మరుగుజ్జులు అద్భుతమైన కుంచెను కనుక్కునే ఆధారాల కోసం తోటంతా గాలిస్తుంటారు, కానీ వాళ్ళకి కనపడవు. ఈ సూక్ష్మమైనటువంటి ఈ అంతర్ధ అంతర్ధానమైనటువంటి సందేశాలు తీవ్రమైన అభిలాషతో వెతికేటువంటి వారికి అర్థం కావాలని చిత్రకారుడి యొక్క ఉద్దేశం. ఆకాశంలోని మేఘాలను తదేకంగా కాసేపు చూస్తే వాటిలో ఏదో రూపం ఎలా కనపడుతుందో అలా చెట్టు కొమ్మలను కాండాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే వాటిలో ఏదో ఒక రూపం కనపడుతూనే ఉంటుంది. మరుగుజ్జులు ఈ సూచనలు గ్రహించలేకపోతారు. అందువల్ల చిత్రంలో దాగున్నటువంటి అద్భుతమైన కుంచెను కనుక్కోలేకపోతున్నారు. విచారకరమైన విషయం ఏమిటంటే ఆ గుహ్యమైన సందేశాలు మరుగుజ్జులకు ఎంతో విలువైనవి. వాటిని కనుక్కొని ఆ సందేశాలను గ్రహిస్తే మరి దాని ఫలితంగా వారి ఎత్తు బాగా పెరుగుతుంది. కొన్ని సందేశాలు వారు మేధాశక్తిని పెంచేందుకు ఉద్దేశించినవి. ఓ రోజు మరుగుజ్జులు ప్రశ్నించటం, జవాబులు కోరుకోవటం ప్రారంభించారు. కొన్నాళ్ళకి వారికి దాగున్నటువంటి సందేశాలు అర్థమయ్యాయి. వారు ఎత్తు పెరగటమే కాకుండా మేధాశక్తిని, చైతన్యాన్ని పెంచుకున్నారు. అంతేకాదు, వాళ్ళు తమను తాము వ్యక్తం చేసుకోవటానికి వీలుగా అద్భుతమైన కుంచెను కూడా కనుక్కోగలిగారు. తద్వారా ఆ చిత్రకారుడు ఆ బొమ్మలు గీసినటువంటి ఉద్దేశం నెరవేరింది. మరి నిజ జీవితంలో కూడా కొన్ని సంఘటనలు ఇలాగే జరుగుతుంటాయి చాలాసార్లు. కానీ మనం వాటి నుంచి ఏమీ నేర్చుకోం. ఎవరో ఒకరు మనకు సూచన పంపుతూనే ఉంటారు, కానీ వాటిని మనం గ్రహించలేం. మన సందేశం గ్రహించేలా ఒకే ఘటన పలు రకాలుగా వ్యక్తమవుతూనే ఉంటుంది. అక్కడ మన జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుందని మనల్ని మనం ప్రశ్నించుకోవటం చాలా అవసరం కూడా. అది మనకు ఏం చెప్పాలనుకుంటుంది, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని మరి మనం దేనికైనా సంసిద్ధం చేస్తుందా, ఇవన్నీ కూడా బాగా ఆలోచించాలి. చిత్రకారుడు మనకు ఆధారాలను ఇచ్చాడు. అలాగే మన సామర్థ్యాన్ని విస్తృతం చేసి జీవితం యొక్క రహస్యాలని మనల్ని మనం అవగతం చేసుకోవాలని మరి ఆ భగవానుడి యొక్క కోరిక కూడా. అసలు ఎవరి చిత్రకారుడు, ఈ మరుగుజ్జులు ఎవరు, ఈ చిత్రపటం ఏంటి, అందులోని రహస్యం ఏంటి, కొంచెం దేన్ని ప్రతిబింబిస్తుంది? చిత్రపటంలో ప్రతిదీ ఒక సందేశానికి చిహ్నమే కదా.
తమ చుట్టూ ఉండే వాటిని ప్రశ్నించడం మొదలు పెడతారు. ఇది ఎలా ఎందుకు జరుగుతుంది? ఈ దృశ్యాలు ఇలా ఎందుకున్నాయి? ఈ చెట్లు ఇలాగే ఎందుకుంటాయి? చెట్ల మీద గీతలేంటి? ఇవన్నీ ఎందుకు సృష్టించబడ్డాయి? ఇదే విధంగా మనిషిలో కూడా అనేక రకాలటువంటి ప్రశ్నలు తలెత్తినప్పుడు మనిషి ఆ జవాబుల కోసం వెతుకుతూ వెతుకుతూ అప్పుడు తనను తాను తెలుసుకుంటూనే ఉంటాడు. ఇప్పుడు మనం ఈ చిత్రకారుడు, ఈ మరుగుజ్జులు ఒక చిన్న కథలాగా చెప్పుకున్నాం. ఈ కథకి ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఏంటో కూడా ఇక్కడ మనం ఎవరైనా తెలుసుకుందాం. ఇక్కడ ముందుగా చిత్రకారుడు అంటే ఆ దైవం, ఆ సృష్టికర్త. అలాగే చిత్రపటం అంటే ఈ టో మొత్తం విశ్వం కూడా. మరి మనుషుల ఎత్తు అంటే మనుషుల్లోని అవివేకం, అవా అవగాహన, పురోగతి. మరుగుజ్జులు అంటే వివేకం స్థాయి తక్కువగా ఉన్న మనుషులని. కుంచె అంటే దైవం యొక్క శక్తి అనుకుందాం. రంగు అంటే అవకాశాలు, ప్రత్యామ్నాయాలు. ఆధారాలంటే సత్యానికి గుర్తులు. ఇక మూడో కన్ను అంటే ఆత్మానుభూతి, అంతర్గత పురోగతి. రాళ్ళు జీవితంలో ఆటంకాలు. మరి పుస్తకం అంటే జ్ఞానం. మరి ఈ కథలోని పోలికల ద్వారా మనలోని వివేకం స్థాయి ఎంతుందో మనల్ని మనం తెలుసుకోవాలి. జీవితపు రహస్యాలలో ఈ పోలికను మనం చూడగలుగుతున్నామా? మన జీవితంలో జరిగే కొత్త సంఘటనల్ని మనల్ని మనం తెలుసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంటాయి. అవి మన మంచి కోసమే జరుగుతుంటాయి. కథలో మరుగుజ్జులు ఎత్తు పెరుగుతూ ఉంటారు. ఇది అందరికీ కనపడుతుంది. కానీ ఆధ్యాత్మిక పురోగతి చర్మచక్షు కనపడదు. ఆధ్యాత్మిక మార్గంలో ఎలా పురోగమించాలో మరి సాధకులకి సులువుగా అర్థమయ్యేలా ఈ పైకథలో ఉదాహరణలతో చెప్పారు. మరి రేపటి నుంచి కూడా మొదట ప్రశ్నతోనే ప్రారంభించుకుందాం ఈ మంచి మాటని. ఓకే, మరి ఈరోజు ఈ సత్యాన్ని ఇంతటితో విరమిస్తున్నాం. తిరిగి మరలా రేపు కలుసుకుందాం. ఇట్లు మీ Ramireddy Manasarao. Thank you, thank you, thank you.